గర్భం వచ్చిన ఆడవారిలో మొదటి నెలలో వికారాలు, వాంతులు ఎక్కువ ఉంటాయి. దీనికి కారణం ప్లాజెంటా నుంచి విడుదలయ్యే హెచ్సిజి అనే హార్మోన్ అధికంగా ఉత్పత్తి అవ్వటం వల్ల పొట్టలో యాసిడ్ను ఉత్పత్తి చేసే కణాలు స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ యాసిడ్ని సిక్రేట్ చేస్తాయి అన్నమాట. ఈ అధిక ఆమ్ల ఉత్పత్తి వల్లే వికారాలు, వాంతులు గర్భవతులుగా రావటానికి కారణం. దీన్ని తగ్గించటానికి అల్లం మురబ్బా బాగా పనికొస్తుందని 2020 సంవత్సరంలో ఇండోనేషియా దేశం వారు 98 మంది వికారాలు, వాంతులతో బాధపడే గర్భవతుల మీద అల్లం మురబ్బా ప్రయోగించి చక్కటి ఫలితాన్ని ఇస్తుందని రుజువు చేశారనమాట. కాబట్టి గర్భవతులు అల్లం మురబ్బాని చక్కగా అంత మొక్కను గనక రోజు ఉదయం పూట పరగడుపున తీసుకోగలిగితే ఉదయం పూట అనిపించే వికారం, వాంతుల సమస్యని సహజంగా తగ్గించుకోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుందని రుజువైంది.